ఏంటి కాకరకాయలు కూడా లేవు? 1, 2, 3 కాకరకాయలు ఉన్నాయి అబ్బా. ఈరోజు శనగ ముద్ద వేసుకుని తింటే కాకరకాయల్లో ఎంత బాగుంటుందో. ఈరోజు మన sravani కాడ అయితే కాకరకాయల ముద్ద వేసుకుని తినబోతున్నాం. చూడడానికేమో పెద్ద చెట్టు కనుక కనిపిస్తుంది, చూస్తే ఏమో 3 కాకరకాయలు వేస్తున్నాయి. ఏదో ఒకటి శనగ ముద్ద కాకరకాయలు వేసినాయి కాబట్టి 3 కాకరకాయలు కోసుకుని పోతున్నా, ఎందుకంటే నాకు కాకరకాయ అంటే చాలా ఇష్టం. వెళ్దాం sravani. sravani, sravani కదా, ఈ 3 కాకరకాయలతో శనగ ముద్ద వేసి చేయవా, నాకు చాలా ఇష్టం చేస్తే. తెలుసా నీకు?
ఈ మూడు కాకరకాయలతో ఎట్ట చేయాలి మమ్మ?
చేయొచ్చు sravani, చేయొచ్చు. 3 కాకరకాయలతో శనగ ముద్ద చేసి బాగా తరిగి తిని దాని లోపల శనగ ముద్ద బాగా చేయించి అప్పుడు తీయాలంట. అది ఎప్పుడెప్పుడు మా అమ్మ చేసిందని, నువ్వు కూడా చేస్తే నేను తినాలనిపిస్తా ఉంది.
సరే, అత్త చేసింది కదా, నేను చేస్తాను ఈ మూడు కాకరకాయలతో.
నేను పనికి పోయి వచ్చే లోపు నాకు మధ్యాహ్నం లోపు చేసి పెట్టవా?
చేసి పెడతానులే.
ఓకే sravani, నాకు టైం అయితే నేను బయలుదేరుతాను పనికి.
నువ్వు వచ్చేలాగా రెడీ చేసి పెట్టుంటాయి కాకరకాయలతో, మూడు కాకరకాయలు.
ఓకే sravani, సరే అయితే నేను బయలుదేరుతాను, నువ్వు త్వరగా చేయి, నాకు చాలా ఇష్టం. నేను మధ్యాహ్నం లోపు నాకు కావాలి.
సరేలే, నువ్వు వచ్చేలాగా రెడీగా ఉంటాయి కాకరకాయలు.
ఓకే ఓకే sravani అయితే.
చూడండి ఫ్రెండ్స్, మా మామ అయితే పనికి వెళ్ళాడు. శనగ ముద్దలు చేసి పెట్టమన్నాడు. అది దేంతో తెలుసా? మూడు కాకరకాయలతో చేయమన్నాడు శనగ ముద్దలు అయితే. అందుకే శనగపప్పు వేసి.
కాకరకాయ నెమ్మది చేస్తున్నాము. ఓకే, కొంచెం మామ చాలా చేసి పెట్టారు కాకరకాయ ముద్దలు. శనగ ముద్ద.
ఓకే ఫ్రెండ్స్, శనగ ముద్ద అయితే అయిపోయింది. కాకరకాయ శనగ ముద్ద అయితే అయిపోయింది. ఇప్పుడు మా మామ చలాకి రెడీగా ఇట్లా వేసి పెడితే తింటాడు వచ్చి. ఇప్పుడైతే స్మెల్, వావ్, స్మెల్ సూపర్ గా వస్తుంది. మా మామగారు చూసానుకో, నా చేత వచ్చినట్టు నేను చేసేసాను. మా అత్త ఎప్పుడో చెప్పింది, అందుకే ఇప్పుడు నేను ఆలోచించుకొని చేసేసాను శనగ ముద్ద అయితే. ఇప్పుడు మా మామ వచ్చి తిన్నాడు అనుకో, ఎలా ఉంటది? స్మెల్ అయితే ఇక్కడ ఎదిరిపోతుంది. చాలా బాగుంది కాకరకాయ. చూసారా? మీకు కావాలా? మీకు కావాలంటే చెప్పండి. ఒకవేళ మీరు వచ్చినారనుకో మీకు చేసి పెడతాం మేము.
sravani ఏం చేసింది అర్థం కాలేదే. స్మెల్ అయితే బాగా వస్తుంది.
sravani,
ఏం చేస్తున్నావు ఇంట్లో?
ఏం వంట చేస్తున్నాను పిన్ని.
ఏ వంట చేసావా?
కాకరకాయ తాలింపు చేస్తున్నాను.
ఒక రొంత పెడతావా నాకా?
రా పిన్ని. ఏం పిన్ని?
ఒక రొంత కూరట్టు పెట్టమ్మా.
కాకరకాయ తాలింపు రా పిన్ని చెప్తాను. కాకరకాయ తాలింపు
భలే వాసన వస్తుంది. ఎట్ట చేసినావు sravani దీన్ని?
అప్పుడెప్పుడు అత్తమ్మ చెప్పిందంట, అది ఊకించుకొని నేను చేశాను. మామ పనికి వెళ్ళాడు, అందుకే అసలు కాకరకాయ తాలింపు కాదు పిన్ని, శనగ ముద్ద తాలింపు.
ట్రై చేస్తుంది sravani దీన్ని. నువ్వు ఎట్ట చేసినావు ఏమో కానీ నేను కానీ మా ఆయనకి ట్రై చేసి బేతులు మళ్ళీ ఎట్టుకు చేస్తా. సరే బాయ్ sravani.
సరే బాయ్ పిన్ని. ఇక్కడ మా మామ చలకి ఒక్కటన్నా తిన్నాం, ఒకటన్నా తింటే అమ్మాకి ఒకటి పెట్టేసి మనం తినేద్దాం. ఒకటి ఎలా ఉంటుందో మనం తిని చూద్దాం. సూపర్ కాకరకాయ తాలింపు.
త్వరగా పోవాలి, శనగ ముద్దలు రెడీ అయిపోయి ఉంటాయి. కాకరకాయ శనగ ముద్దలు ఈరోజు బాగా వేసుకుని తినాలా, చాలా రోజులైంది తిని. వెళ్ళే ముందు కాలు చేతులు కడుక్కుందాం. అబ్బబ్బా, ఈ ఎండలంటే ఎండలు కాదు, ఎండాకాలం పని చేయాలంటే చాలా కష్టం అబ్బా. ఆకలి పెట్టిపోతుంది త్వరగా. sravani, sravani.
వస్తున్నాను మామ. వచ్చేసినట్టుకున్నాడు మామ. పోయేసి.
ఏంటి ఒక్కటే ఉంది? ఇదేంటి ఒకటే ఉంది?
ఓ అద్దా, పిన్ని కూర ఖర్చు అడిగింది, అందుకే దీంట్లో ఒకటి ఎత్తి పిన్నికి ఇచ్చేసాను.
మరి ఇంకోటి ఏం చేసావు?
ఇంకో దాన్ని తినేసామామా, దాన్ని తినేసామామా.
నేను లేకుంటే ఎట్ట తిన్నావు?
ఎలా అంటే ఇలా ఎత్తుకుని తిన్నాను, అదే తప్ప. అందుకే ఒకటి
అదంతా కాదు, నువ్వు ఎట్ట తిన్నావు అసలు నాకు తెలియకుండా ఎట్ట తిన్నావు నువ్వు?
ఓ నీకు చూపించాలి కదా, అదో ఇలా ఎత్తుకున్నాను, అలా తిన్నాను. నువ్వే కదా,
నాకు తెలియదు. నాకు 3 కాకరకాయలు తెచ్చిస్తా తెచ్చివా?
నువ్వే కదా ఎలా తిన్నావు అన్నావు.
ఇక్కడ కర్ర నాకు తెచ్చిస్తా తెచ్చివా? 3 కాకరకాయలు తెచ్చిస్తా తెచ్చివా? నాకు తెచ్చిస్తా తెచ్చివా? ఎందుకు తిన్నావు?
నువ్వే కదా తిను తిను అను, అందుకే నేను ఎత్తుకొని నీకు తినిపించినాను, ఎత్తుకొని నీకు తినిపించినాను, ఎత్తుకొని నీకు తినిపించినాను. అందుకే నువ్వు ఎలా తినమను తిన్నాను కనుక అందుకే ఇలా ఎత్తుకుని ఇలా తిన్నాను.
తినిపించావా? నాకంత తెలీదు. నేను అంత కష్టపడి నేను 3 కాకరకాయలు కోసుకొస్తే చేయమని చెప్తే నువ్వేమంటే ఇలా తినేయడమేనా?
అదబ్బా
ఇదా నాకంత తెలీదు. నాకు తెచ్చిస్తావా తెచ్చివా?
అది చాలా బాగుంది మా. అందుకే.
కాకరకాయలు కావాలి నాకు, మూడు కాకరకాయలు కావాలి నాకు, నాకు కావాలి. దాంట్లో లేవు మూడు కాకరకాయలు లేవు దాంట్లో. అది పెద్ద చెట్టుకి పేరు పెద్ద చెట్టు అది. దాంట్లో ఉండేది మూడు కాకరకాయలు ఉన్నాయి. ఆ మూడు కాకరకాయలు కోసి నేను ఇచ్చి పంపిస్తే నువ్వేంటే బాగా కూర్చొని ఇంటికి తినిపిస్తావా నువ్వు? బాగుంటుంది, చాలా బాగుంటుంది. దాంట్లో శనగ ముద్ద వేసి పెడితే బాగా కమ్మగా చేసుకుని తింటివి నువ్వు. అట్లానే తినేయాలా నువ్వు?